హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store లైట్లు ఆపేసాయి ఈరోజు ఒరిజినల్గా చూపిద్దాం అన్ని కూడా ఐటమ్స్ ఇవన్నీ కూడా సో చూడండి ఈ రోజు special item cot sets so తెలుసు కదా మీ కాట్ సెట్స్ అంటే జనరల్గా అందరికీ ఇప్పుడైతే ఐడియా వచ్చేసింది కాట్ సెట్స్ అంటే ఏంటి అంటే సో చూడండి మీరు చూస్తున్న షాపు సూరత్ వాళ్ళండి ఇప్పుడైతే గుంటూరులో ప్రారంభమైపోయింది కాట్ సెట్స్ అంటే ఇలా టాప్ వస్తుంది so full button style వస్తుంది సో సేమ్ యాజ్ గా సెల్ఫ్ ప్రింటెడ్ తోనే ప్యాంట్ వస్తుంది cot sets అంటారండి ఇప్పుడైతే చాలా మంచిగా రన్నింగ్ ఉన్న ఐటమ్ సో ఈ ఐటమ్ మీరు కనుక బిజినెస్ చేయాలి అమ్మాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు ఇది వచ్చేసి మిక్స్ కాంబో అంటారు అంటే first design చూడండి second design
Yes sir. Yes sir Same design bottom ఉంటుందన్నమాట. Mixed అంటే four four types of designs అయితే ఉంటాయి అనమాట
third design Kalamkari fourth design digital print So ఈ నాలుగు ఈ నాలుగు డిజైన్స్ కలిపి ఒక బండిల్లో ఉంటుంది ఇది ఒక సెట్ అనమాట ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంటుంది ఈ రోజు offer price two eighty nine rupees మాత్రమే ఇది మిక్స్ కాంబో అండి ఇట్లా మిక్స్ కాంబో కాకుండా ఇది ఒక స్పెషల్ కాంబో వస్తుంది ఇది Top pant కలిసిపోయింది సో ప్యాంట్ కలిసిపోయింది చాలా సూపర్ గా ఉంటుంది లేటెస్ట్ డిజైన్ ఇది వచ్చేసరికి M to double XL available ఉంటుంది చూడండి M L XL double XL ఇది ఒక కాంబో అనమాట టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు offer price next item lights ఆపమని చెప్పాను కదా చూడండి రియల్ గా చూపిద్దాం ఈరోజు కస్టమర్స్ కి చూడండి నెక్స్ట్ ఐటమ్ ఆపేసే lights two eighty nine rupees మాత్రమే చాలా స్పెషల్ గా ఉంటుంది దీని కాంబో అనమాట సో చూడండి two eighty nine rupees మాత్రమే M to double XL available ఉంటుంది సో నెక్స్ట్ డిజైన్ సో ఇలా కొత్త కొత్త డిజైన్స్ కొత్త కొత్త వెరైటీస్ కోసం మీరు డైలీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫాలో అవుతూ ఉండండి just two eighty nine rupees మాత్రమే నా మోహం కాదు దీని మోహం చూపించండి చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి just two eighty nine rupees మాత్రమే So ఇలాంటి సర్ప్రైజింగ్ ఐటమ్ కోసం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి అంటే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది ఏదైనా నచ్చితే కూడా చక్కగా ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు
Yes sir. ఓకే సార్ కేవలం రెండు Yes sir. Yes, sir. ఓకే సార్.